హాయ్ అండి.
హలో అండి.
వైద్యో నారాయణ హరి అంటారు కదా, డైరెక్ట్ గాడ్ ఎలా ఉంటాడు అనేది ఏ వ్యక్తి చూడడు. కానీ వివిధ రకాల శారీరక ఇబ్బందులతో బాధపడేటువంటి వారికి ఉపశమనం కలిగించేటువంటి వైద్యులు ప్రత్యక్ష దేవుళ్ళతో సమానము అంటారు కదా. అయితే సమాజంలో ఎన్నో రకాల మార్పులు వస్తున్నాయి. హోటల్ ఇండస్ట్రీ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అండ్ అగ్రికల్చర్, అలాంటి మార్పులు వైద్య రంగంలో కూడా చోటు చేసుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కార్పొరేటీకరణ వచ్చిన తర్వాత ప్రజలకు వైద్య ఖర్చుల భారం అనేది మోయలేని విధంగా అయిపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. నాకు గుర్తున్నంతలో 1996, 95 ఆ టైంలో ఒక కొటేషన్ చూసాను. ఎక్కడ అంటే లక్డికాపూల్ ఒక పెద్ద ఆర్చ్ లాగా పెట్టేసి ఆ లక్కీ రెస్టారెంట్ ముందర పెట్టారనమాట. ఏమనంటే "We hope you will never need us" అనే quotation. "We hope you will never need us", మా అవసరం మీకు రాకుండుగాక అని ఒక పెద్ద కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ నేమ్, ఇప్పుడు చాలా టాప్ 3లో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ పేరు. అప్పుడు ఇనీషియల్గా అప్పుడే స్టార్ట్ చేశారు అది. మీరు ఆలోచిస్తే ఆ హాస్పిటల్ ఎందుకు తడుతుంది. అయితే ఒక ఏదైనా డిసీజ్ డయాగ్నైజ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ లేదా సర్జరీ లేదా నీ రీప్లేస్మెంట్ కానీ ఇతరత్ర భారీ ఖర్చుతో కూడినటువంటి చికిత్స ఏదైనా సరే మధ్యతరగతి వారికి ఆర్థికంగా చాలా భారంగా పరిణమించే అవకాశం ఉంటుంది. దాని నుంచి కొంచెం ఉపశమనం కలిగిస్తూ, సపోజ్ ఒక చోట ఒక 2 ల్యాక్స్లో అయ్యేటువంటి ఖర్చు తగ్గిస్తూ మరొక విధంగా, అంటే same treatment, same kind of medication, same kind of observation, relief అన్నీ ఉండేలాగా చూస్తూ ఖర్చు ఏమైనా తగ్గించవచ్చా అనేటువంటి ప్రయత్నంలో కొంతమంది యువ డాక్టర్లు ఒక ప్రత్యామ్నాయం అయినటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇండియాలోని మెట్రో సిటీస్లో స్టార్ట్ అయిపోయింది, మన హైదరాబాద్లో కూడా వచ్చింది. ఆ కోణంలో, ఆ రంగంలో my friend, అంటే నాకు చిన్నప్పటి నుంచి క్లాస్మేట్, తన పేరు మల్లేష్. ఇదే కాన్సెప్ట్ మీద తనని పరిచయం చేస్తూ ఉన్నానండి. ఒకసారి చూడండి.
హలో అండి, I'm Doctor Mallesh. I'm the co founder of Second Insight అండి. సెకండ్ ఇన్సైట్ని మేము స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనరల్గా అఫోర్డబిలిటీ అంటే చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు హాస్పిటల్కి. ఆర్ మనని టైం కూడా పాస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ బర్డన్ పడుతుందేమో, అన్నెసరీ మా పిల్లలకి నేను నా హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు కంగారు పడి ఏదో హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు, ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది అనేసి చాలా వరకు పెద్దవాళ్ళు కానీ మిడిల్ ఏజ్ కానీ ఎవరు కానీ ఏంటంటే కొంచెము పాస్ చేస్తూ ఉంటారు టైంని. అట్లా పాస్ చేసే టైంలో వాళ్ళ main intention why they are passing the time అని అంటే టు సేవ్ the money. అల్టిమేట్గా to save the money. Same time మనం ఏం చేద్దామంటే క్వాలిటీ ట్రీట్మెంట్ దగ్గర, క్వాలిటీ దగ్గర మనం కాంప్రమైజ్ కావద్దు ఎప్పుడు కూడా. ఎందుకు క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ కావద్దు అని అంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇక్కడ ఏం చేస్తున్నామనంటే మా Second insight primary counselling ఇస్తాము. వాళ్ళ ఇష్యూస్ అంటే ఒక పేషెంట్కి ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనేది ఒక డైలమా ఉంటుంది. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎగ్జాంపుల్ చెస్ట్ పెయిన్ వచ్చిందని అంటే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, లేదు అంటే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, ఆర్ జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలా అనేది. మేము ఏం చేస్తామని అంటే ఆ టైం సేవ్ చేస్తాము, ప్లస్ అన్నెసరీ కన్సల్టేషన్ని కూడా సేవ్ చేస్తాము. ప్రైమరీ కౌన్సిలింగ్ ఇస్తాం వాళ్ళకి. అంటే సిమ్టమ్స్ని కానీ ఆ క్లినికల్ సైన్ అండ్ సిమ్టమ్స్ని చూసిన తర్వాత we'll guide right person, right డాక్టర్ని. ఆ రైట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా కొంచెం డీప్గా వాళ్ళు అనాలసిస్ చేస్తారు. అనాలసిస్ చేసిన తర్వాత ఓకే మీకు గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం ఉందా ఆర్ మేబీ హార్ట్ ఇష్యూస్ ఉన్నదా అనేది ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఫర్దర్గా ఓకే మెడికల్ మేనేజ్మెంట్ సరిపోతుంది, మెడికల్ మేనేజ్మెంట్ సరిపోతుంది అని అంటే అక్కడే మెడిసిన్స్ అన్నీ క్లియర్ చేసేస్తాం. ఇన్ కేస్ ఫర్దర్గా ఏదైనా ఇంటర్వెన్షన్, ఇంటర్వెన్షన్ మీన్స్ ఏదైనా సర్జరీ అవసరం ఉందనుకోండి, సర్జరీ అవసరం ఉన్నప్పుడు అగైన్ ఇక్కడ ఏమవుతాయంటే సర్జరీ రాగానే మనకి ఫస్ట్ మైండ్లో అవన్నీ మర్చిపోతాం మనం. సర్జరీ గురించి అడగడం కంటే ముందు బయటకి సర్జరీ గురించి అడుగుతుంటాం, కానీ మన ఇన్నర్ మైండ్ ఏమవుతుంది అంటే క్యాల్కులేట్ చేస్తూ ఉంటాం, ఎంత అమౌంట్ అవుతుంది, ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటే డాక్టర్ చెప్పేది కూడా సరిగ్గా వినలేము. అంటే మన కామన్ మ్యాన్కు ఉన్న ప్రాబ్లమ్స్ ఇవి యాక్చువల్లీ. మేము దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఏంటంటే మన ఇన్నర్ సైడ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ముందే మేము అనాలిసిస్ చేసుకున్నాం కాబట్టి, అంటే మీ గురించి మాకు తెలుసు కాబట్టి మేము ఆ డాక్టర్ని కన్విన్స్ చేస్తాము. ప్లస్ కొన్ని category of hospitals without compromising on the doctor. మనం డాక్టర్ని కాంప్రమైజ్ చేయము, హాస్పిటల్ దగ్గర కొంచెం కాంప్రమైజ్ అయిపోతాం. అంటే ఒక లో level hospital, middle class hospital and secondary, middle means secondary hospital, ఇంకో tertiary care hospitals. Tertiary care hospital ఇవన్నిటి దగ్గర ఏమవుతుందంటే ఫెసిలిటీస్ తేడా వస్తాయి తప్ప మెడికల్ ట్రీట్మెంట్ దగ్గర ఎక్కడ ఫెసిలిటీ తేడా రాదు. అవి ప్లస్ మేము మన టార్గెట్ అంతా వాళ్ళ దగ్గర రెగ్యులర్గా వచ్చే పేషెంట్, రెగ్యులర్గా వచ్చే బెడ్ ఆక్యుపెన్సీ కాకుండా అనాక్యుపైడ్ బెడ్స్ ఉంటాయి. అనాక్యుపైడ్ బెడ్స్ మీద మేము కన్విన్స్ చేస్తాం, వాళ్ళతో డిస్కషన్ చేస్తాం. హాస్పిటల్ మేనేజ్మెంట్ అండ్ హాస్పిటల్ doctor కన్సల్టెంట్తో convince చేసేసి This amount ఏంటంటే మాకున్న ఎక్స్పీరియన్స్, మాకున్న 20 ఇయర్స్ హెల్త్ కేర్ ఇండస్ట్రీలో ఉన్న ఎక్స్పీరియన్స్ బట్టి దేనికి ఎంత కాస్ట్ అవుతుంది అనేది we know అన్నట్టు. మాకు తెలుసు ఎంత అవుతుంది, టెంటేటివ్గా తెలుసు. ఓకే, ప్లస్ are minus కొంచెం పర్సంటేజ్లో డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ ఒక కంక్లూజన్ అమౌంట్ వచ్చిన తర్వాత మేము డాక్టర్తో మాట్లాడతాం. ఈ పేషెంట్ ఎగ్జాంపుల్ చెప్తాను ఒకటి, ఒక అపెండిసైటిస్ కేసు ఉంది అంటే అపెండిసెక్టమీ సర్జరీ చేయాలి, అపెండిక్స్ని రిమూవ్ చేయాలి. దీనిలో ఓపెన్ ఉంటుంది, లాప్రోస్కోపిక్ ఉంటుంది. రెండింటికి డిఫరెన్స్ కొంచెం పర్సంటేజ్లో డిఫరెన్స్ వస్తుంది, కానీ బెస్ట్ వన్ is laparoscopic. లాప్రోస్కోపిక్లో కొంచెం రెడ్యూస్ అవుతుంది, హాస్పిటల్ స్టే రెడ్యూస్ అవుతుంది, ప్లస్ క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అన్నీ బాగుంటాయి. లాప్రోస్కోపిక్లో వెళ్తున్నాం. లాప్రోస్కోపిక్లో దీని టెంటేటివ్గా మార్కెట్ ప్రైజు 1.2, 1,25,000 వరకు ఉండొచ్చు, లక్ష కూడా ఉండొచ్చు. దీన్ని ఏం చేస్తామంటే మనం డాక్టర్తో మాట్లాడి సేమ్ లాప్రోస్కోపిక్ని వాళ్ళ ఫీలో రెడ్యూస్ చేయమంటాం. ఎందుకంటే అనాక్యుపైడ్ మనం ఆన్ బిహాఫ్ ఆఫ్ పేషెంట్ కాబట్టి మేము నెగోషియేట్ చేసి దాన్ని అట్లీస్ట్ 70,000 80,000 వరకు రెడ్యూస్ చేస్తాం. ఈ ఏదైతే తేడా డిఫరెన్స్ ఉందో 30-40 థౌజండ్ అనేది క్యారీ ఫార్వర్డ్ టు పేషెంట్, అది చాలా హ్యూజ్ అవుతుంది పేషెంట్కి. దీంట్లో ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు హాస్పిటల్లోనే ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి అడ్మిషన్ అయ్యి అంటారు. అలాంటివి ఏం అవసరం లేకుండా అడ్మిషన్ కన్నా ముందు రోజే మేము టెస్ట్లన్నీ చేపిస్తాం. హాస్పిటల్లో ముందు రోజే టెస్ట్లన్నీ చేయించిన తర్వాత అక్కడ కూడా కాస్టింగ్ కొంచెం తగ్గుతుంది వాళ్ళకి. తగ్గిన అన్నీ రెడీ చేసి ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ డే సర్జరీ అయిన రోజు మార్నింగే పేషెంట్ వెళ్తారు. పేషెంట్ వెళ్ళిన తర్వాత అక్కడ సర్జరీకి ప్రిపేర్ చేసుకొని సర్జరీ చేస్తారు. సర్జరీ అయినాక కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మేము ఒక బ్రిడ్జ్ లెక్క యాక్ట్ చేస్తాం. పేషెంట్కి డాక్టర్కి మధ్యలో బ్రిడ్జ్ మాదిరిగా యాక్ట్ చేసి పేషెంట్కి ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ, అంటే ఒక కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో పేషెంట్కి ఈజీగా అర్థమయ్యే వేలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చెయ్యడు అని కాదు, వాళ్ళకి టైం ఉండదు బేసికల్గా. ఎందుకంటే వాళ్ళు ఇంకొక సర్జరీ చేసుకుంటారు, వాళ్ళ ప్రయారిటీస్ డిఫరెంట్ ఉంటాయి. మా ప్రయారిటీ మీరు కాబట్టి మీకు ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. మేము ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఒక ట్రాన్స్పరెన్సీ కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇన్ కేస్ అది త్రూ అవుట్ డిశ్చార్జ్ వరకు ఇది ప్రాసెస్ ఎనీ టైం ఏదైనా ఉన్నా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. డిశ్చార్జ్ టైంలో కూడా కొంచెం ఫాస్ట్ డిశ్చార్జ్ చేయించుకునేటట్టు. డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత కూడా ఏమవుతుందంటే పోస్ట్ ఆప్లో ఏంటి, ఇన్ కేస్ ఇంటికి వెళ్ళిర్రు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైనా ప్రికాషన్ తీసుకోవాలా, మళ్ళీ రివ్యూస్ ఎప్పుడు రావాలి, రివ్యూస్ వచ్చేటప్పుడు ఏమైనా టెస్ట్లు ఉన్నాయా, జనరల్గా రాస్తారు రివ్యూ విత్ రిపోర్ట్స్ అంటాడు. అలాంటప్పుడు ఓకే కొన్ని మినిమం టెస్టులు సిబిపి కానీ, రీనల్ ఫంక్షన్ టెస్ట్ కానీ, లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, అల్ట్రాసౌండ్ కానీ, ఎక్స్రేస్ ఏమైనా తీసుకురావాలని అంటే అవి కూడా మేము అరేంజ్ చేస్తాము. అవి కూడా ఏం చేస్తామని అంటే హోమ్ శాంపుల్ కలెక్షన్ మీదుగా చేస్తాము. ఆ హోమ్ శాంపుల్ కలెక్షన్లో కూడా మీకు మార్కెట్ రేట్స్ కన్నా డిస్కౌంట్లో చేపిస్తాము. ఇవన్నీ ఓవరాల్గా అంటే ప్రీ సర్జికల్లో సేవ్ అవుతుంది మనీ, సర్జరీ టైంలో సేవ్ అవుతుంది మనీ, పోస్ట్ సర్జికల్గా కూడా మనీ సేవ్ అవుతుంది. అల్టిమేట్గా not only hospitalization, admission to discharge అనే కాకుండా prior to admission, post discharge ఈ అన్నిటి దగ్గర రెడ్యూస్ అయ్యి ఓవరాల్ కాస్టింగ్ అనేది రెడ్యూస్ అవుతుంది. This is the second insight motto. ఈ సెకండ్ ఇన్సైట్ మోటో ప్రాసెసే ఇది.
ఓకే అండి, this is not commercial or marketing video. ఒక ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ సామాన్య జనాలకి తెలియాలని నేను చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. కార్పొరేట్ హంగులు, బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ అండ్ ఆ పదాలు ఈ వైద్య రంగంలో వాడకూడదు. బట్ అదనపు ఏమంటారు సదుపాయాలతోటి భారీ మెషినరీ, యూరోపియన్ కంట్రీస్ నుంచి తెచ్చినటువంటి హెవీ ఎక్విప్మెంట్స్ తోటి వైద్యం చేస్తున్నారు. Excellent, good. But అందరూ కూడా రిచ్ పీపుల్ కాదు కదా. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆర్థిక భారం తగ్గించడానికి ప్రత్యామ్నాయ విధానాలు. ఏదైనా ఖరీదైన వైద్యం ఉంది, ఒక ఖరీదైనటువంటి శస్త్రచికిత్స ఉంది, అంటే సర్జరీ, దానికి ఆల్టర్నేటివ్గా సేమ్ ట్రీట్మెంటు మనకు స్టార్ హోటల్ ఫెసిలిటీస్ అవసరం లేదు కదా, మనకు కావాల్సింది ట్రీట్మెంట్ అని ఆలోచించే వారికి మధ్య మార్గంగా ఇది ఉపయోగపడుతుంది. అందుకోసమనే మా మిత్రుడు మల్లేష్ మణికొండలో ఒక evening clinics concept, the name is Rhythm, I think Rhythm అని ఏర్పాటు చేయబడింది. ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి ఈ యొక్క what is this equipment?
2D echo cardiology.
2D echo cardiology. Just అంటే ఈరోజు మధ్యాహ్నం టైంలో పేషెంట్స్ ఉండరు. మామూలుగా డే టైంలో మార్నింగ్ అవర్స్ లేదా ఈవినింగ్ ఎక్కువ బిజీ ఉంటుంది అనమాట. This is the clinic. So this is ECG and TMT.
TMT.
I think TMT means treadmill.
Treadmill test.
Yeah, so cardiology సంబంధించిన ఎక్విప్మెంట్స్. సో ఇందులో చెప్తున్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, పెద్ద హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చికిత్స ఖర్చుతో పాటుగా అక్కడ అదనపు ఫెసిలిటీస్ ఏవైతే స్టార్ హోటల్ ఫెసిలిటీస్ ఉంటాయో వాటి కొరకు చెల్లించేటువంటి ఆర్థిక భారం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా స్వతహాగా డాక్టర్స్ అయినటువంటి వారి స్నేహితుల బృందంతో కలిసి వారి సెటప్ చేసుకున్నారు. అంటే ఎంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ అయినా 50 to 60% మాత్రమే ఆక్యుపెన్సీ ఉంటుంది. మిగతా 50 to 40% beds ఖాళీగా ఉంటాయి. సో వాళ్ళతో వీళ్ళు రెగ్యులర్గా టచ్లో ఉంటారు కాబట్టి నెగోషియేట్ చేసి తక్కువ ప్రైస్కి, అంటే వీరి మాట ఎవరైతే వింటారో వారితో నెగోషియేట్ చేసి పేషెంట్కి బెనిఫిట్ అయ్యే విధంగా అండ్ వీరికి ఎవరైతే నమ్మకం ఉన్నటువంటి మంచి డాక్టర్స్ ఉంటారో, ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారో, వాళ్ళ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ ఇప్పించి కస్టమర్స్కి, సారీ, పేషెంట్స్కి బెనిఫిట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అండ్ వన్ మోర్ ఇక్కడ
Vascular and ENT.
This is called
Vascular and ENT both.
Okay, can visit here. అదండి, I feel very happy. ఇది జనరల్గా ఒక క్యాజువల్ మీట్గా వచ్చినటువంటి సందర్భంలో ఎవరికైనా ఒకరికి ఉపయోగపడ్డాయి ఈ యొక్క information. I feel very happy. అందుకోసం చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలిసిన వాళ్ళకి పాస్ చేయండి. తన కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను నేను. వాళ్ళు ఏంటంటే ఈ ఫీల్డ్లో ఎంతో కాలంగా ఉన్నారు. అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆర్థికంగా భారం కాకూడదు సడన్గా ఇప్పుడు. ఎందుకంటే రీసెంట్గా నాకు ఈ కాన్సెప్ట్ మీద ఎందుకు చాలా కాలం నుంచి నాకు చెప్తూ ఉన్నాడు. బట్ నేను ఎందుకు ఫోకస్ చేసి ఈ మధ్య కాలంలో మా ఫ్యామిలీ మెంబర్కి ఒకరికి అకస్మాత్తుగా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కోసం వెళ్ళినప్పుడు ఆ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు మనం ఎంత టెన్షన్ పెడతారు, రకరకాల టెస్టులు రాస్తారు. అది అవసరమా అనవసరమా అనేది పరిజ్ఞానం మనకు ఉండదు. ఎందుకంటే మనకు మెడికల్ బ్యాక్గ్రౌండ్, మెడికల్ నాలెడ్జ్ ఉండదు కాబట్టి అప్పుడు మనకు ఆర్థికంగా కొంచెం ఇబ్బంది అయినా సరే ఆ టెస్టులు చేపించేసి ఆ ట్రీట్మెంట్ అనేది చేయించడం జరిగింది. తర్వాత వేరే వాళ్ళ దగ్గర తెలుసుకున్నటువంటి ఏంటంటే అందులో 60 to 80% టెస్టులు అనవసరం అసలు ఆ ట్రీట్మెంట్కి. సో నేను అది అనుభవించాను కాబట్టి అలా ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, అలాంటి ఏదైనా హెల్ప్ మన వల్ల అయితే చేద్దామని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ పోస్ట్ చేస్తున్నాను. This is not marketing అండి, అది ఏం కమర్షియల్ యాడ్ కాదు. తెలిసిన వాళ్ళకి సజెస్ట్ చేయండి, ఓకేనా? కార్పొరేట్ వైద్యం అనేది అందించబడుతుంది. బట్ కార్పొరేట్ వైద్యంతో పాటుగా కార్పొరేట్ సదుపాయాలు అవసరం లేదు. ఇప్పుడు అటెండెంట్స్ ఉండడానికి ఒక లగ్జరీ రూమ్ అవసరం లేదు కదా. పే చేయగలిగిన వాళ్ళు okay, they can proceed. But those who are unable to bear this additional expenditure, unnecessary medical investigation tests, వీటి వల్ల మనం సఫర్ అవుతాం. సో అలాంటి వారికి మధ్య మార్గంగా వైద్య వృత్తిలోనే ఉన్నటువంటి మా మిత్రుడు తన వైద్య మిత్రులతో కలిసి ఈ యొక్క ఒక కాన్సెప్ట్, ఇది ఆల్రెడీ మెట్రో సిటీస్లో ఉన్నదే, మన హైదరాబాద్లో వీళ్ళు దాని మీద చాలా కాలంగా వర్క్ చేస్తున్నారు. సో అందుకోసమే ఈ యొక్క ఇంట్రడక్షన్ కార్యక్రమం. ఇక ఫైనల్గా ఏం చెప్తారు?
హలో అండి, మహేందర్ గారు చెప్పారు కదా, సేమ్ కాన్సెప్ట్ అండి. మనదేంటంటే without compromising On treatment. ట్రీట్మెంట్లో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాము. బెస్ట్ డాక్టర్ని మనకేంటంటే ఎక్కడ కూడా కొంచెం ఏదైతే లగ్జరీ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ రిడ్యూస్ చేస్తాము. అంటే అన్నెసరీ అని చెప్పలేము. కొన్ని టెస్టులు ఏ రిక్వైర్మెంట్ ఉన్న టెస్టులు చేపిద్దాం. రిక్వైర్మెంట్ ఉన్న టెస్టులు చేపించేసి కాస్ట్ కటింగ్ చేసి పేషెంట్ యాంగ్జైటీ, ప్యానిక్ని కొంచెం నార్మల్ లాంగ్వేజ్లో మేము ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ ప్యానిక్ని, యాంగ్జైటీని రెడ్యూస్ చేస్తాం. పేషెంట్ అటెండెంట్స్కి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వాళ్ళకి స్ట్రెస్ ఇవ్వద్దు. అంటే ఒక హ్యాపీగా ఎలా మనము బయటకు ఎలా వెళ్తున్నామో, ఏదన్నా ఒక మాల్కి వెళ్ళినప్పుడు ఎలానో, హోటల్కి వెళ్ళినప్పుడు ఎలానో ఆ ఫీల్ కలగాలి. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఒక walk in walkout, walk in walkout అనేది సీమ్లెస్ మోడల్లో వెళ్తూ ఉండాలి. అప్పుడే మనకు హ్యాపీ ఉంటుంది, మన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా హ్యాపీగా ఉంటుందండి. మాది Second Insight. Mobile numbers are 9640050600, 9640050600, 99, నా ఇంకోటి నా పర్సనల్ నెంబర్ 9948206780.
మీరు అనుకుంటూ ఉండొచ్చు, చాలా హాస్పిటల్స్లో ఉండేటువంటి మార్కెటింగ్ వింగ్ వాళ్ళు చేసే పనే కదా ఇది అనే సందేహం నాకు కూడా కలిగింది. అది కూడా వ్యక్తం చేశాను. తను నాకు క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో సపరేట్గా మార్కెటింగ్ వింగ్ ఉంటుంది. They try to bring the patients to the maximum extent. అయితే వాళ్ళు పేషెంట్ పక్షాన ఉండరు. On behalf of hospital, hospital benefit only they try to work. Here my friend Mallesh and his team works on behalf of patient. Suppose ఇది ఒక ట్రీట్మెంట్ ఉంది, దీనికి ఒక 50,000 అవుతుందని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. But as medical professional, medical knowledge ఉన్నటువంటి ఒక ఎక్స్పర్ట్గా వీరికి తెలుసు అనమాట. వీళ్ళు ఏమంటారు, కొంచెం స్ట్రాంగ్గా అడుగుతారు, నో దీనికి 35,000 అవుతుంది కదా అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. వీళ్ళు నాలెడ్జ్ ఉన్నటువంటి పీపుల్ కాబట్టి హాస్పిటల్ వాళ్ళు కూడా వింటారు. అర్థమవుతుందండి? అంటే సపోజ్ సింపుల్గా చెప్పాలంటే మీ అన్నయ్యనో మీ బాబాయో ఒక పేరు మోసిన డాక్టర్ మార్కెట్లో ఉంటే మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి? ఆటోమేటిక్గా ఆ హాస్పిటల్ వాళ్ళు ఏ ట్రీట్మెంట్ పర్పస్ కోసం అయితే వెళ్ళారో వాళ్ళకి తెలిసిపోతుంది, ఓహో వీళ్ళ ఇంట్లో ఒక మెడికో ఉన్నాడు, సీనియర్ మెడికో, కాబట్టి వీళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ ప్రకారంగానే బిల్ అనేది తక్కువ ఇస్తారు. ఆ రకంగా మీరు బెనిఫిట్ అవుతారు. ఫైనల్గా చెప్తున్నాను, రీసెంట్గా జస్ట్ 1 మంత్ అయింది, మా ఇంట్లో వైద్య అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు వెనక ముందు ఆలోచించకుండా నేను డబ్బులు ఖర్చు పెట్టాను చాలా పెద్ద మొత్తంలో.
మన సెన్స్ చెప్తుంది అసలు ఈ టెస్ట్లు అవసరం లేదేమో అనిపిస్తుంది. కానీ మనం మెడికల్ ఎక్స్పర్ట్స్ కాదు కదా, మరి ఆ టెస్ట్ చేయడం వల్ల ఇంకేమైనా కొత్త పాయింట్ ఏమో తెలుస్తుందేమో అనే భయంతో వాళ్ళు చెప్పిన టెస్ట్ ఒక్కొక్కటి అన్నీ చేయించాను. ఎందులో కూడా ఏమీ లేదు. కానీ చివరికి ఏమైంది? జేబు ఖాళీ అయిపోయింది. కాబట్టి మనకొక మన తరఫున, అంటే పేషెంట్ తరఫున, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తి తరఫున ఒక నిపుణుడైన వ్యక్తి గైడెన్స్ ఉంటే వాళ్ళు ఎక్కువ బిల్లు వేసి ఇబ్బంది కలిగించని పరిస్థితి ఉండదు అనేది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే, హెల్ప్ మాత్రమే. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా వరకు ఇప్పుడు wife and husband both are working ఉంటున్నారు. సీనియర్ సిటిజన్స్ ఇంట్లో ఖాళీగా ఉంటారు. ఖాళీగా అంటే వారు చూసుకోవడానికి, ఆలన పాలన చూసుకోవడానికి ఒక హెల్త్ పరంగా మెడికల్ అసిస్టెంట్స్ అది కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్లస్ కొంతమంది అమెరికాలో ఉంటారు. అఫ్ కోర్స్ రిలేటివ్స్ కానీ నియర్లీ క్లోజ్లీ అసోసియేటెడ్ పీపుల్ ఉంటారు. కానీ ప్రతిదానికి వాళ్ళని అటు ఇటు పరిగెత్తించడం అమెరికాలో ఉన్నటువంటి కొడుకు కోడలికి లేదా పిల్లలకి ఇష్టం ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఒక మెడికల్ నాలెడ్జ్, ట్రీట్మెంట్ పట్ల ఒక అవగాహన ఉన్నటువంటి ఒక హెల్త్ అసిస్టెంట్ని, మెడికల్ అసిస్టెంట్ని these people are providing. One point on that.
Second insight ఇందాక చెప్పినట్టు సెకండ్ ఒపీనియన్ అని కాకుండా అండి, హెల్త్ అసిస్ట్ ప్రోగ్రాంలో ఏంటంటే ఎవరైతే పేషెంట్ అటెండెంట్ కంటిన్యూగా పేషెంట్ ఎంబడి ఉండి, అంటే వన్ టైంకి ఎక్స్టెండ్ చేయగలుగుతారండి వాళ్ళ ఆఫీస్ కాంప్రమైజ్ చేసుకొని, ఆఫీస్ టైమింగ్స్ పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళ that's important కాబట్టి. ఇంకొకటి కొంచెం ఫాలో అప్ కానీ ఆర్ మేబీ అన్నీ తెలిసిన పర్సన్ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ డాక్యుమెంటేషన్ వెళ్తారు, రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్ని హాస్పిటల్లో హెల్ప్ డెస్క్ ఉంటాయి, కానీ వాళ్ళు హెల్ప్ చేసేది సర్టెన్ ఎక్స్టెంట్ వరకు హెల్ప్ చేయగలుగుతారు. ఎలా అంటే గైడ్ చేస్తారు, ఓకే మీరు రైట్ సైడ్ వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ తీసుకోండి, అక్కడ డాక్టర్ ఉంటారు, అక్కడ అడగండి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. కానీ మా person walk in walkout, మీకు ఎంట్రీ దగ్గర నుంచే ఉంటాడు. ఎంట్రీ దగ్గర రిసీవ్ చేసుకొని పేషెంట్ని, అంటే మీరు ముందే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడ పర్సన్ పెట్టేస్తాము ఎంట్రీ దగ్గర. ఎంట్రీ దగ్గర పేషెంట్ రిసీవ్ చేసుకొని ఇన్సైడ్ వెళ్ళిన తర్వాత మీరు ఆల్రెడీ మీరు బుక్ చేసుకున్న కన్సల్టెంట్ ఇన్ఫర్మేషన్ రిసెప్షన్లో ఇచ్చేసి అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేపిస్తాము. మీ పేమెంట్ అన్ని మీరు చేసుకుంటూ ఉంటారు, కానీ మేము అసిస్ట్ చేస్తూ ఉంటాము. సేమ్ టైం అక్కడ కన్సల్టేషన్ ఎక్కడైతే వాళ్ళు చెప్తారో మేము వీల్ చైర్ అసిస్ట్ హాస్పిటల్ వాళ్ళ హెల్ప్ తీసుకొని వీల్ చైర్ అవసరం ఉన్న వాళ్ళకి, అదర్వైజ్ మామూలుగా వాకిన్ ఇన్సైడ్ వెళ్తాము. కన్సల్టేషన్ వరకు వెళ్ళి కన్సల్టెంట్తో ఇన్ కేస్ ఏమన్నా ఉంటే డౌట్స్. ఇక్కడ ఏంటంటే ఒక హాస్పిటాలిటీ మాదిరిగానే, అంటే not the health మేము ట్రీట్మెంట్ ఇస్తామన్నో అలాంటిది కాకుండా ఎప్పటికప్పుడు పేషెంట్కి ఇన్ఫర్మేషన్ ఒక ట్రాన్స్లేటర్ మాదిరిగా వీళ్ళ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం ఏమన్నా లాంగ్వేజ్ బ్యారియర్ ఉంటే.
అదర్వైజ్ నార్మల్ ఉంటే అది చేస్తాము. డాక్టర్ ఏదన్నా డయాగ్నోస్టిక్ ఇన్వెస్టిగేషన్ అడ్వైజ్ చేసిండు, వాళ్ళు వెళ్ళలేరు, అక్కడే ఒక వీల్ చైర్లో ఉండొచ్చు, లేదంటే అక్కడ ఉంటారు పెద్దవాళ్ళు కాబట్టి. మేమే ఆ డయాగ్నోస్టిక్ క్యూలో ఉండి ఆ డయాగ్నోస్టిక్ బిల్స్ అన్ని క్లియర్ చేసుకొని మళ్ళీ శాంపుల్ ఇచ్చేస్తాం. అది అయిపోయిన తర్వాత డాక్టర్ ఇన్ కేస్ ఏమన్నా ఫార్మసీ రాస్తే ఆ ఫార్మసీ కూడా ఇన్ హౌస్ హాస్పిటల్లో ఉంటే అక్కడే పర్చేజ్ చేపిస్తాం. లేదు మీకు ఏదైనా డెలివరీ కావాలి, హోమ్ డెలివరీ తర్వాత హోమ్ డెలివరీ కూడా సప్లై చేస్తాం. మళ్ళీ బయటకు వచ్చి ఎక్కడైతే ఎంట్రీ దగ్గర రిసీవ్ చేసుకున్నామో అక్కడ ఎగ్జిట్ దగ్గర సేమ్ టైము మళ్ళీ మీకు మీ ఓన్ వెహికల్ ఉంటే మీ ఓన్ వెహికల్, అదర్వైజ్ మీకు ఏమైనా క్యాబ్ బుక్ చేయాలంటే కూడా మేము బుక్ చేసి మీకు పంపించేస్తామండి. ఇది హెల్త్ అసిస్ట్ ప్రోగ్రామ్.
ఓకే, అయితే చెప్పాను కదా, రీసెంట్గా మా ఫ్యామిలీ మెంబర్కి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రతి అవర్కి మన అమౌంట్ మనం పే చేస్తుంటాం, టెస్ట్ల కానీ మెడిసిన్స్ కానీ దానికని ఫార్మసీలో. ఓకే, బట్ పేషెంట్ దగ్గరికి వెళ్దామంటే ఐసీయూలో ఉన్నారు కదా, వెళ్ళొద్దు, స్టాప్ చేస్తూ ఉంటారు. మనకేమో దిగులుగా ఉంటుంది, లోపల ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పేసి. ఓకే, ఇక్కడ కూర్చోవద్దు, వెళ్ళండి రిసెప్షన్ దగ్గర వెయిట్ చేయండి, లేదా అక్కడ వెయిటింగ్ హాల్ ఉంది అక్కడ కూర్చోండి. అంటే ట్రీట్మెంట్ అవుతుంది, వాళ్ళు నిందించడం లేదు, కానీ ఏ టైంలో డాక్టర్ వచ్చాడు, ఏ టైంలో వెళ్ళిపోయాడు. లిటరల్లీ చెప్పాలంటే మేము ట్రీట్మెంట్ తీసుకున్న దగ్గర ఎవరైతే ఆ కన్సర్న్ డాక్టర్ అసలు ఫిజికల్గా విజిట్ చేయలేదు, ఓన్లీ ఆన్ కాల్ అడ్వైసెస్ ఇస్తున్నారు, వాళ్ళు ఆ ప్రకారం మెడికేషన్ చేస్తున్నారు. నేను వన్ డే బిఫోర్ ఇక్కడ డిశ్చార్జ్ అవుదామని బిఫోర్ కొంచెం గట్టిగా అడిగాను, అసలు ఎవరండి డాక్టర్, ఒకసారి మేము మాట్లాడాలి కదా అని గట్టిగా అంటే డిశ్చార్జ్కి ఒక 2 అవర్స్ ముందర వచ్చాడు అతను. అంటే వేరే ఏదో క్లినిక్ ఉంది, వేరే హాస్పిటల్స్ కూడా డ్యూటీ చేస్తున్నాడు తెలీదు, అతన్ని ఏం తప్పు పట్టట్లేదు. అంటే the way present private hospitals are functioning ఎలా ఉందనేది ఒక చిన్న నా ఎక్స్పీరియన్స్ ఇది. నేను ఫేస్ చేసినటువంటి ట్రబుల్కి ఇది ఒక సొల్యూషన్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మెడికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి డాక్టర్స్ అండ్ వాళ్ళ గైడెన్స్తో పనిచేసేటువంటి వాళ్ళ టీమ్ మెంబర్స్ ఎక్కడికైనా యాక్సెస్ అవుతారు, ఎక్కడికైనా సరే ఫిజికల్గా యాక్సెస్ అవుతారు, ప్రాపర్గా మానిటర్ చేస్తారు. అండ్ పేషెంట్కే కాదు, పేషెంట్ తరఫు అటెండెంట్స్ కూడా ఒక రకమైన భరోసా ఇస్తారు. ప్లస్ ఆర్థికంగా అనవసరపు ఖర్చు లేకుండా ఆ యొక్క ఫైనల్ టోటల్ బిల్ అనేది తగ్గడానికి తమ వంతు తోడ్పాటు అందిస్తారు. దానికి వాళ్ళు ఏమంటారు, అదనపు హంగులు వద్దు అనుకునే వారికి ఇది ఉపయోగపడుతుంది. అదనపు సదుపాయాలు వద్దు, మాకు ట్రీట్మెంట్ ఎగ్జాక్ట్ ట్రీట్మెంట్ కావాలి. అండ్ కార్పొరేట్ వైద్యంలో ఏదైతే లభిస్తుందో అదే వైద్యం లభిస్తుంది, అదే చికిత్స లభిస్తుంది, కానీ అదనపు ఖర్చులు వద్దు మాకు అనుకునే వారికి ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను ఫీల్ అయ్యాను. నేను మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. కొంతమంది బెనిఫిట్ అయినా కూడా మన ప్రయత్నం సఫలీకృతమైనట్టే. Thank you అండి. బాయ్ డాక్టర్ గారు.
ఓకే, thank you అండి. Thank you very much Mahender గారు.
Okay friends, bye.